Om Sairam. Welcome back to our channel Sai Bakthi. నా మీద భక్తి ఉన్నట్లయితే నువ్వు తప్పకుండా ఈ మాట నీకోసమే అని నమ్ముతావు. తల్లి, ఇప్పుడు ఏడుస్తున్నావు కదా, నీ ఏడుపు తుడవటానికే నీకోసమే వచ్చాను. ఈ తండ్రి మాటలు కాస్త ఆలకించి విను. నేను నీకోసమే వచ్చానని తెలిసి నీ కోరిక ఎలా తీరుస్తానో నీవే తెలుసుకొని బాబాగారు మన కోసం ఒక మంచి వాక్కు అందజేస్తున్నారండి. బాబా వాక్కు అనేది ఏంటి అని చూద్దాం. బాబా మాటలోనే విందాం. నువ్వు నన్ను పిలిచావు కదా, అందుకే నేను వచ్చాను. నేను దేవుణ్ణి కాదు, నీ తండ్రిగా వచ్చాను. నీ ఆత్మను పట్టుకొని నిలిపేవాడిగా నీ బాబాని వచ్చాను. నీ గుండె బాధను చూసి నిలవలేక వచ్చాను. నీ లోపల నుంచి వచ్చిన ఒక చిన్న పిలుపు, బాబా అనే ఒక్క మాట నా హృదయాన్ని కల్పించి కదిలించింది తల్లి. బాబా, నేను ఆపదలో ఉన్నాను, సాయి నన్ను కాపాడు, ఈ ఒక్క మాట కోసమే నీకు వచ్చాను. బిడ్డా, కాసేపు నీ మనసు నిశ్శబ్దంగా ఉంచుకో. నేను చెబుతున్నాను విను. ఇది నీ గురించి, నీ జీవితం గురించి, నీ కన్నీళ్ళ గురించి. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు? నువ్వేంటో నీకు తెలియక ఏడుస్తున్నావా, లేదా ప్రపంచం నిన్ను అర్థం చేసుకోలేకపోయింది అని ఏడుస్తున్నావా? ఈ కష్టాలు నాకే ఎందుకు, ఈ బాధ నాకే ఎందుకు, నేనేం తప్పు చేశాను అనే ఒక దానికోసం ఏడుస్తున్నావా? ఈ మాటలు ఎన్నిసార్లు నీ గుండెను పిండి చేశాయి, నీ గుండెను గాయం చేశాయి. నువ్వు రాత్రులు ఒంటరిగా నిశ్శబ్దంగా కన్నీళ్లు పెట్టుకున్నావు. ఆ కన్నీళ్లు నేలపై పడకముందే ఈ సాయి తండ్రే నా చేతులతో తుడిచానమ్మా. నువ్వు పడుకున్న మంచం తడిచిందని ఎవ్వరికీ తెలియకపోవచ్చు, కానీ నాకు తెలుసు, ఎందుకంటే నేను నీ తండ్రిని కాబట్టి. బిడ్డ, నువ్వు నిజంగా నిజాయితీ గలవానివి. ఇదే నీ పెద్ద సమస్య. నీ నిజాయితీయే నీ పెద్ద సమస్య. ఈ ప్రపంచం నీ నిజాయితీని ఉపయోగించింది, నీ నమ్మకాన్ని ఆయుధంగా మార్చుకుంది. మిగతా వారి కోసం పనిచేశావు, వాళ్ళ కోసం పరిగెత్తావు, వాళ్ళ కోసం చాలా వదులుకున్నావు. కానీ నీకు కష్టం వచ్చినప్పుడు ఎవ్వరూ రాలేదు. అందరి మాటలు విని ఎటు వెళ్ళలేని దారిలో ఉండిపోయావు. నువ్వు నీ కోసం కాకుండా ఇతరుల కోసం కష్టపడి సాధించావు. మరి నీకు కష్టం వచ్చినప్పుడు ఎవ్వరూ రాలేదేమి? ఎందుకని ఇప్పుడు ఒంటరయ్యావు? ఎందుకనో తెలుసా అమ్మా? నీ మంచితనం. వారి సౌకర్యానికి నీ మంచితనం అలవాటు చేసుకున్నారు. కానీ నీ బాధ వారికి భారంగా అనిపించింది. నీ బాధ ఎవ్వరికీ పట్టదు. నీ మీద డబ్బు ఉన్నప్పుడు నవ్విన వాళ్ళు నీ దగ్గర లేని రోజున మాయమవుతారు. ఈ ఆనందంలో ఉన్నవాళ్ళు నీ కన్నీళ్లలో కనపడరు. అందుకే చెబుతున్నాను, నీకు మార్గం చూపించటానికే ఈ తండ్రి వచ్చాను. డబ్బు శాశ్వతం అని బ్రతికే మనుషుల మధ్య నుండి బయటకు రా బిడ్డ. డబ్బు శాశ్వతం అనుకునే వాళ్ళ దగ్గర, మనసు ఉన్న వాడి దగ్గర స్థానం ఉండదు.
నువ్వు కోల్పోయింది మనుషుల్ని కాదు, నీ ప్రయాణంలో అవసరం లేని నీడలను మాత్రమే అని తెలుసుకో. కాబట్టి బాధపడకు. వాళ్ళు పోవడం నీ అపజయం కాదు, నీ మార్గం శుభ్రపడింది, నీ దారికి అడ్డంకులు తొలగిపోయాయి. నీపై పడిన బాధలు అవి నీ శత్రువులు కాదు. నీకు ఎవరూ చెప్పని నిజాన్ని ఈ సాయి తండ్రి చెబుతున్నాను. నీ ఆత్మ ఎంత పెద్దదైతే అంత పెద్ద పరీక్షలు వస్తాయి. నువ్వు అనుకుంటూ ఉంటావు, నా వయసు ఇలా, నా పరిస్థితి ఇలా, ఎందుకు ఇలా కష్టాలు అని. కష్టాలు వయసును చూసి రావు. కష్టాలు దెబ్బ కొట్టే వాళ్ళు కాదు, వాటిని భరించే బలం ఉన్న వాళ్ళకే వస్తాయి. ఆ వాళ్ళకే భగవంతుడు ప్రసాదిస్తారు. ఎందుకంటే వారిని మరీ బలంగా చేయడానికి. గుండెల్లో మాటలు నిలువనప్పుడు నోరు మాత్రం కాదు, ఆత్మే ఏడుస్తుంది. అలాగే నీ మనసు బాధపడింది. నీ ఆత్మ ఏడ్చిన రాత్రులు నాకు వినిపించాయమ్మా. ఎన్నో రోజులు నిద్రపోకుండా నీ కన్నీరు దారలుగా కారింది నాకు తెలుసు. నువ్వెన్నిసార్లు నీలోనే చెప్పుకున్నావో నాకు గుర్తుంది తల్లి. ఇది ఎప్పుడు ముగుస్తుంది, ఎందుకు నా జీవితం మాత్రం ఇలా జరుగుతుంది అని. నీ కథ ఇక్కడితో ముగియదు, ఇది నీ మలుపు మాత్రమే. న్యాయం నెమ్మదిగా వారిని గెలుస్తుంది, ఎందుకంటే అది శాశ్వతం కావాలి. నీ మంచితనాన్ని అడుగుపడిగేలా చేస్తున్న వాళ్ళు, నీ నిశ్శబ్దాన్ని బలహీనత అనుకున్న వాళ్ళు, నీ సహనాన్ని మూర్ఖత్వం అనుకున్న వాళ్ళు, నిన్ను బాధ పెట్టిన వారు, నీతో ఆటలాడిన వారు, నిన్ను చూసి నవ్విన వారు, నీ ఓటమిని తమ విజయంగా భావించిన వారు, వాళ్ళందరూ కూడా ఒకరోజు నీ ముందు తల వంచుకుంటారు. అందరూ తమ సమయాన్ని పొందుతారు. అది నువ్వు చూడాలా చూడకూడదా, అది నేను నిర్ణయిస్తాను. దేనికైనా బాధపడే హృదయం ఎక్కడైనా తప్పు చూసే ఆగిపోతుందా? తప్పు చూస్తే ఆగదు. ఇతరుల కష్టాలు చూస్తే నువ్వే పరిగెత్తిపోతావు. కానీ ఒకసారి నీకు కష్టం వచ్చిందంటే ప్రపంచం గల్లెత్తైంది. అదే నిజం. నీకు చెప్పడానికి ఎవరూ లేరు కాబట్టే ఈ సాయి తండ్రి నేను చెబుతున్నాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవ్వరూ తోడుగా లేకపోయినా, ఎవ్వరూ నిన్ను అర్థం చేసుకోలేకపోయినా, నువ్వే నిన్ను లేపుకున్నావు, నువ్వే నిన్ను నిలబెట్టుకున్నావు, నువ్వే నిన్ను ముందుకు నెట్టుకున్నావు. ఈ ప్రపంచంలో అది చేయగలిగింది వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. నువ్వు బలహీనునివి కాదు, బలవంతునివి బిడ్డ. అలసిపోయిన ధైర్యవంతుడు నువ్వు. అది రెండూ ఒకటే కాదు. అలసిపోవడం తప్పు కాదు, కానీ అక్కడే ఆగిపోవడం అదే నిజమైన అపజయం. లేనోళ్ళని నమ్మి తప్పు చేశానా? అందుకు అంతకు మించి మనసు పెట్టుకున్నానా? వారిపై ఎక్కువ ఇష్టాన్ని పెంచుకున్నానా? ఎందుకు ఇలా నన్ను నేను బాధ పెట్టుకుంటున్నాను అని నువ్వు అనుకోవచ్చు. కానీ బిడ్డ, నీ మంచితనం తప్పు కాదమ్మా. వాళ్ళు దాన్ని అర్థం చేసుకోలేదు, అదే నిజం.
నువ్వు మంచి మనసుతో ఉన్నావు, కానీ అది నీకు శాపం కాదు, నీ వరం. ఇంకా నీకు అర్హులైన వాళ్ళు రాలేదు అంతే. నీ ఆత్మలో ఇంకా అగ్ని ఉంది. అంటే నీలో ఇంకా చాలానే ధైర్యం కూడా కూడగట్టుకుని ఏదైనా సాధించాలనే ఒక వేడి ఉంది. దాని జీవితం కొన్ని సంవత్సరాలు కప్పేసింది అంతే. కానీ అది ఆరలేదు. అది అగ్ని కదా, నిన్ను మళ్ళీ నిలబెడుతుంది, మళ్ళీ నడిపిస్తుంది, పిలుస్తుంది, మళ్ళీ ప్రకాశింపజేస్తుంది. మొదటిసారి కాదు, ఇప్పుడు కాదు, మూడోసారి అయినా నువ్వు లేస్తావు. ఎందుకంటే నువ్వు లేవకూడదు అని నిర్ణయించుకునేవాడు కాదు. నువ్వు అనుకున్నట్లుగా నీ జీవితం ముగింపు దశలో లేదు. ఇది నీ రెండో అధ్యాయ ప్రారంభం తల్లి. ఇప్పటి వరకు వచ్చిన బాధలు, అన్ని అవమానాలు, పడిన దెబ్బలు ఇవన్నీ నిన్ను లోపల తయారు చేసి లోహపు గోడలు. ఇంకెవ్వరూ నిన్ను అంత సులభంగా విరగ్గొట్టలేరు. నీ కథని ఇంకా నేను పూర్తి చేయలేదు తల్లి. నువ్వు ఇంకా పూర్తి కాలేదని తెలుసుకో. నీ శక్తి ఇంకా ఉంది, బయటికి తీయి. నీ ఆనందం ఇంకా చేరలేదు, నీకు సమయం వస్తుంది. అది ఆలస్యంగా వస్తే పెద్దదిగా వస్తుంది. కన్నీళ్లు తుడుచుకో, భయపడకు, భయాన్ని వదిలేయి, అపజయాలను వదిలేసేయి, వదిలిపోయిన వారిని మర్చిపో. నిన్ను నేను చిన్నపిల్లాడిలా చూడాలని అనుకోవడం లేదు. నీ మీద నువ్వే పెట్టుకున్న భారాలు ఎక్కువైపోయాయి. కానీ నీ లోపల ఉన్న శక్తి ఇంకా అలానే ఉంది. ఇప్పటికీ నువ్వు పూర్తిగా విరిగిపోలేదు. అదే నీ బలం. నీ మనసు బలంగా ఉంది. అపజయం నువ్వు ఓడిపోయినట్టు కాదు బిడ్డ, నువ్వు నేర్పడానికి జీవితం ఇచ్చిన ఒక సంకేతం. ఒక తలుపు మూసుకున్నప్పుడు అది ఏదో ముగింపు కాదు, దాని పక్క నిలబడ్డా నీవు కొత్తగా మారాల్సిన సమయం. కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు కదా, అవి చెడ్డవి కాదు. ఆ కన్నీళ్ళు నీ ఆత్మలోని ధూళిని కడిగేస్తాయి. నీ హృదయం ఎంత మంచి దోసిలి అయితే అంత త్వరగా బాధను పీలుస్తుంది. పెద్ద పర్వతాలకి పెద్ద గాలులు వస్తాయి, పెద్ద ఆత్మలకు పెద్ద పరీక్షలే వస్తాయి. నువ్వు చిన్నదారివి కాదమ్మా, ఈ సాయి బిడ్డవు, పెద్ద గమ్యానికి పుట్టావు. నువ్వు ఒంటరిగా నడిచిన రోజులు, నువ్వు తలదించుకుని నిశ్శబ్దంగా భరించిన అవమానం, నీ లోపల చెప్పుకోలేని బాధ అన్నీ నేను చూశాను. నీవు నన్ను మరిచిన వేళలో నేను కూడా నిన్ను గుర్తుపెట్టుకున్నాను. నీలో ఉన్న బలం నీవు తెలిసిన వాడికంటే పెద్దది. నీకు తెలియంది ఇంకా ఉంది. నీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది బిడ్డ. నీ కన్నీళ్లు నీ శత్రువు కాదని తెలుసుకో, నీకు మార్గసూచిక. నీ కష్టాలు నిన్ను విరగ్గొట్టడానికి కాదు, నిన్ను తయారు చేయటానికి వచ్చాయి. కాబట్టి వట్టి మనుషులను వదిలివేయడానికి కాదు, నిన్ను నువ్వు కనుగొనటానికి ఇది సమయం. ఆ సమయాన్ని ఉపయోగించుకో. ఇంకెప్పుడు నువ్వు ఒంటరివి అని అనుకోవద్దు. నీ వెన్ను వెంటనే నీ బాబా ఉన్నాను. నీ ముందున్న చీకటిని నేను తొలగిస్తాను. నీ హృదయంలో భరించలేని బాధను తేలిక చేసి ఆ శ్వాసనే నేను తల్లి. నీ మార్గం నేను చూపిస్తాను కదా, నీకు అడుగులు వేయాలి అంతే. ఈసారి నీ కోసం, నీ విలువ కోసం, నీ భవిష్యత్తు కోసం ఇప్పుడే కన్నీళ్లు తుడుచుకో. నేను నీకు తోడుగా ఉన్నానమ్మా. నడువు బిడ్డ, నీ సమయం కూడా వచ్చేసింది. నేను నీతో ఉన్నాను. ప్రతి అడుగులో, ప్రతి శ్వాసలో, ప్రతి నిశ్శబ్దంలో నేను ఉంటాను. నీ తండ్రిని కదా, నీ రక్షకునిగా ఉంటాను. ఇక మిగిలిన దారి నువ్వు కలిసి నాతో నడువు. నన్ను నమ్మి ఉన్నవారు ఎప్పుడు కూడా వారి ప్రయాణంలో అపజయం అనేదే ఉండదు బిడ్డ.
నీ జీవితం మంచిగా సాగుతుంది. ఈ సాయిని నమ్ముకున్న వారు ఎవ్వరు కూడా ఉత్తి చేతులతో వెళ్ళరు. నీ ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకు అందుతుంది. ఓం సాయిరామ్. సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.